అందరికీ నమస్కారం. నేను బీకేఎస్ కన్నా. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది భారతీయ కాపు సేన. కూటమి ప్రభుత్వం వచ్చేప్పటికే పద్దెనిమిది నెలలు అవుతుంది. అయినా కూడా ఇంతవరకు కాపులకి ఇచ్చిన ఏ హామీ ఏ హామీ నిలబెట్టుకోలేదు. ఒకటి, కాపులకి ఇస్తానన్న రిజర్వేషన్ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ దాన్ని నిలబెట్టుకోలేదు. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా ప్రతి సంవత్సరం ఇస్తానన్న రెండు వేల కోట్లు, అంటే ప్రతి రెండు సంవత్సరాలు అవుతుందంటే నాలుగు వేల కోట్లు. అదేవిధంగా కాపు కళ్యాణ మండపాలు, కాపు కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా కాపు విదేశీ విద్య, వీటిలో ఏ ఒక్క హామీని కూడా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోలేదు అని ఎందుకు నిలబెట్టుకోలేదని ప్రశ్నిస్తుంది భారతీయ కాపు సేన. అదేవిధంగా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇప్పటికీ వన్ ఇయర్ పైన అవుతుంది. చైర్మన్ అయితే ఇచ్చారు కానీ ఇంతవరకు డైరెక్టర్ లెవెల్ అంటే ఎందువల్ల ఇలా చేస్తున్నారు కాపుల విషయంలోనని ప్రశ్నిస్తుంది భారతీయ కాపు సేన. మీరు ఇలాగే చేస్తే రాబో రోజుల్లో రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కాపుల సత్తాని మీరు రుచి చూడవలసి వస్తుందని కూడా తెలియజేస్తుంది భారతీయ కాపు సేన. ఇప్పటికైనా కాపు ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయ్యారు ఈరోజు. అంటే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ కాపు పిల్లలకు ఉద్యోగాలు రాలేదని భారతీయ కాపు సేన తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. మీరు ఎమ్మెల్యేలు గెలిచారు కాపుల ఓట్లతో, మీరు మినిస్టర్లు అయ్యారు కానీ మీకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ కాపు పిల్లలకు ఉద్యోగాలు రాలా. ఆ ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి? రిజర్వేషన్ కావాలి. ఆ రిజర్వేషన్ కోసం ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా ఇంతవరకు నాయకులకి కనువిప్పు కలగకపోవటం చాలా బాధాకరం. మీరు వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కాపు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ రిజర్వేషన్, అదేవిధంగా కాపులకు ఇవ్వాల్సిన కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు ఇవన్నీ కూడా విడుదల చేయించాలని భారతీయ కాపు సేన డిమాండ్ చేస్తుంది. జై కాపు, జై జై కాపు.